నమస్తే అండి. విశ్వంలో ఉన్న నక్షత్రాలు, గ్రహాలు, పంచభూతములు ఒక అనంతమైన శక్తిని కలిగి ఉంటాయి. ఈ అనంతమైన శక్తిని విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ, భగవంతుడు అంటారు. భగవంతుడు నిరంతరం మనిషి శరీరంలో ప్రాణం రూపంలో ఉంటారు. ప్రాణం కూడా ఒక శక్తి రూపంలో ప్రయాణం జరుగుతూనే ఉంటుంది. భగవంతుని యొక్క శక్తికి ప్రాణశక్తికి మధ్య ఒక అద్భుతమైన సంబంధం ఉంది. పంచభూతాలు కొన్ని గుణాలను కలిగి ఉంటాయి. పంచభూతాల యొక్క గుణాలను మనిషి శరీరంలో ఉన్న 10 ఆర్గాన్స్, అవయవాలు కలిగి ఉంటాయి. కిడ్నీ, యూరినరీ బ్లాడర్ జలము యొక్క గుణాన్ని, లివరు, గాల్ బ్లాడర్ ఆకాశం, హార్ట్, స్మాల్ ఇంటెస్టైన్ అగ్ని, లంగు, లార్జ్ ఇంటెస్టైన్ వాయువు, స్టమక్, స్ప్లీను, ప్యాంక్రియాస్ పృథ్వీ యొక్క గుణాలను కలిగి ఉంటాయి. ఇప్పుడు స్టమక్, స్ప్లీను, ప్యాంక్రియాస్ యొక్క ప్రాణశక్తి లోపం ఏర్పడితే ఎలాంటి నెగిటివ్ ఎమోషన్స్, ఫీలింగ్స్ కలుగుతాయి అని అంటే, ఒకే విషయాన్ని గంటలు గంటలు లేదా 2-3 రోజులు ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఆలోచించి ఆలోచించి అలసిపోయి నీరసం అవుతారు. బాధపడడం, బాధలు ఎక్కువగా పడుతున్నామనే ఫీలింగ్ కలిగి ఉండటం, వారి బాధల గురించి ఎప్పుడూ ఎవరో ఒకరితో డిస్కస్ చేస్తూ ఉండటం, ఒకే విషయం గురించి ఓవర్గా విశదీకరించడం, ఓవర్ ఎనాలిసిస్ అంటారు. ఒత్తిడి, టెన్షన్, ఆతృత, ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా అనుకోవడం, చేసిన పనిని చేయనట్టుగా, చెయ్యని పనిని చేసినట్లుగా అనుకోవడం, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇండైజేషన్, హెర్నియా, రక్తహీనత, ఇలాంటివి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలాంటి డిస్టర్బెన్స్ వల్ల జీవితంలో ఆనందం, ఆరోగ్యం, డబ్బు, సంపదలు, ప్రశాంతత, గౌరవం కోల్పోతారు. అన్నిటినీ తిరిగి పొందే మార్గము ఉంది. Universal lifestyle drugless treatment centre ప్రతి మనిషి ఆరోగ్యం, ఆయుష్, డబ్బు, సంపద, గౌరవం, విజయం, కీర్తి ప్రతిష్టలు, ఆనందం, ప్రశాంతత, దైవికమైన శక్తి కలిగి ఉండాలి అని చేపట్టిన బృహత్ కార్యక్రమం పంచభూతతత్వం. పంచభూతతత్వం ఆన్లైన్ క్లాసెస్ 15/12/2025 నుండి స్టార్ట్ అవుతున్నాయి. క్లాస్లో జాయిన్ అవ్వాలనుకునేవారు 7702588806 నెంబర్ని సంప్రదించండి. శివోహం.